ఓకే, ఈ రోజు మీరు ఇప్పుడు ఇక్కడ పోస్టర్ చూస్తున్నారు. ఇప్పుడే చెప్పాను మీకు, సొసైటీలో మన కోసం పనిచేసే వాళ్ళు చాలా మంది ఉన్నారని. అందులో ప్రథమంగా గూడూరు సీతామహాలక్ష్మి ఈవిడ గురించి తెలియాలి. సో ఆవిడ ఏంటంటే ఇరవై ఏళ్ళ క్రితం, ఇరవై సంవత్సరాల క్రితం అంటే బేసిక్గా మేము చిన్నపిల్లలు, మా తల్లిదండ్రులు చదువుకుని ఉండరు, మీలో మీ తల్లిదండ్రులు కూడా చదువుకుని ఉండరు, మీలో కొంతమంది కూడా అక్షరాస్యత ఉండదు. అంటే అంత అక్షరాస్యత తక్కువ ఉన్న సమయంలో ఆవిడ దేనికోసం ఉద్యమం చేశారంటే, ఈ రోజు మనం ఎక్కువగా చూస్తాం క్యాన్సర్, లివర్ పేషెంట్స్, తర్వాత కిడ్నీ పేషెంట్లు ఎక్కువగా చెడిపోతున్నారు. వాళ్ళకి కిడ్నీ కావాలంటే ఎవరి నుంచి ఇవ్వాలి? ఎవరు ఇవ్వాలి? ఎవరు కావాలంటే ఎవరు ఇవ్వాలి? వాళ్ళకి వాళ్ళ గుండె కావాలంటే ఎవరు ఇవ్వాలి?
ఒక డోనర్ దాత కావాలమ్మా.
ఎవరో ఇస్తారా? సో వాళ్ళ కుటుంబ సభ్యులు అనుకోండి, కిడ్నీ ఒకటి చెడిపోతే ఒకటి వాళ్ళ వైఫ్ లేదంటే వాళ్ళ మదరో లేనో ఎవరో ఎవరు సెట్ అయితే వాళ్ళు ఇస్తారు. రిమైనింగ్ గుండె ఇవ్వగలరా? గుండె ఇవ్వలేరు కదా. సో అలాగా ఏంటంటే ఈ అవయదానం అనేది చాలా సింపుల్, మనకి ఎటువంటి కష్టం ఉండదు, చాలా పుణ్యం కలుగుతుంది. అదేంటంటే మనం బ్రెయిన్ డెడ్ అయితే, మీరు చాలా సార్లు చూస్తారు, యాక్సిడెంట్ అయింది అనుకోండి, బ్రెయిన్ డెడ్ అయిపోయిందని చెప్పేసి డాక్టర్లు చెప్పడం జరుగుతుంది. బ్రెయిన్ డెడ్ అంటే మన బ్రెయిన్ ఆగిపోతుంది, రిమైనింగ్ పార్ట్స్ కొంత టైం వరకు పనిచేస్తాయి. ఆ టైంలో నీ గుండె పనిచేస్తుంది, నీ కిడ్నీస్ పనిచేస్తాయి, నీ లివర్ పనిచేస్తుంది, నీ పేగుల్లో కొన్ని పనిచేస్తాయి, కళ్ళు పనిచేస్తాయి.
ఫోన్ లేదు ప్రణీత దగ్గర కూడా
అలా పనిచేసినప్పుడు మనం వాటిని డొనేట్ చేయడం వల్ల మనకు వచ్చే నష్టం ఏమైనా ఉందా? ఏమైనా నష్టం ఉందా? చిన్న నష్టమైనా ఉందా? మనం చనిపోతూ చనిపోతూ మరో నలుగురికి ఐదుగురికి జన్మనివ్వడం తప్ప, జీవితాన్ని ఇవ్వడం తప్ప మనకు వచ్చే నష్టం ఏమీ లేదు. సో అటువంటి కార్యక్రమానికి మనం పునాది వెయ్యాలి అని చెప్పేసి ఆవిడ ఒక ఇరవై సంవత్సరాల క్రితం ముందు ఆలోచిస్తే, ఆ రోజుల్లో మనం ఇప్పుడు చదువుకున్నాం కాబట్టి అందరూ కూడా నష్టమే లేదా ఇలా తలూపుతున్నాం, కానీ ఆ రోజు ఎవరు ఒప్పుకోరు.
పక్కన నేను ఇది కవర్ అవ్వట్లేదు. కవర్ ఇది కవర్ అవ్వట్లేదు అక్కడ.
ఎందుకంటే కళ్ళు ఇస్తే కళ్ళు లేకుండా పుడతాం, కిడ్నీ ఇస్తే కిడ్నీ లేకుండా పుడతాం, అంటే ఎలాగా అంటే అలా రకరకాల నెగిటివ్ థాట్స్ ఉండేవన్నమాట.
రెడీగా ఉన్నారు అందరు.
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పోరాడుతూ ఆంధ్రప్రదేశ్ లోనే ప్రప్రథమంగా ఆవిడ ముందుకొచ్చి దీని గురించి ఫైట్ చేస్తూ ఎన్నో అవమానాలు, ఎన్నో చేదరింపులు చేస్తూ కూడా దగ్గర దగ్గర అప్పటి వరకు చాలా మంది చేత డొనేషన్ చేయించి చాలా మంది ప్రాణాలు కాపాడిన వ్యక్తి ఆవిడ.
మరి నిర్వహించింది ఆ మాత్రం తెలియాలి కదా అందుకు. కూర్చోండి, ఎంతసేపు నించోండి?
దీంట్లో భాగస్వామ్యం మీరు అవ్వచ్చు. ఇప్పుడే చెప్పాను, మనం ఏం చేయొచ్చు అంటే మన దగ్గర ఒక రూపాయి లేకపోయినా సరే మనం సహాయం చేయొచ్చు.
మీకు ఆకలేయట్లేదా? ఆకలేస్తుందా?
ఎలా చేయొచ్చు? ఈ విధంగా చేయొచ్చు. మనం చనిపోతూ కూడా చనిపోయిన ఈ బాడీలో ఉన్న దేహాన్ని కాల్చేయడం కన్నా మనం ఎవరికైనా ఇస్తే ఇంకొకరు బతుకుతారు.
మిమ్మల్ని ఇబ్బంది అదే టైం.
అలాగే మన ఐస్ నార్మల్ డెత్ అయితే ఐస్ అనేది యూటిలైజ్ ఉపయోగపడతాయి. సో నార్మల్ డెత్ అయినప్పుడు కూడా మన ఐస్ అనేది ఎవరికైనా ఇస్తే ఉపయోగపడుతుంది కదా. మనం ఈ క్షణం ఇలా కళ్ళు మూసుకొని కళ్ళు తెరము ఇంక ప్రపంచాన్ని చూడమంటే ఎంత బాధగా ఉంటుందో ఒక అంధులకి అలాగే ఉంటుంది. సో అలాంటిది నువ్వు చనిపోయేటప్పుడు నీ కళ్ళని అనేది డొనేట్ చేస్తే వాళ్ళకి ఆటోమేటిక్ గా చూపిస్తుంది. ఆ యొక్క పుణ్యం మీకు వస్తుందా రాదా? వస్తుందా రాదా? సో అది మీ పిల్లలకి తరతరాలకి కూడా ఇది ఉపయోగపడుతుంది. అటువంటి అవయవదానం గురించి ఆ రోజుల నుంచి ఈ రోజు వరకు పోరాటం చేస్తున్నటువంటి గూడూరు సీతామహాలక్ష్మి గారికి మీ అందరూ కూడా ఒకసారి క్లాప్స్ కొట్టి.